రాకుంటే దిగిపోవాల్సిందే. బీసీ బిల్లులకు తక్షణం ఆమోదం తెలపండి. తెలంగాణ పోరాట స్ఫూర్తిని తక్కువ అంచనా వేయొద్దు. ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ల ధర్నాలో ప్రధాని మోడీపై సీఎం రేవంత్ వ్యాఖ్యలు. బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్నారంటూ భారత రాష్ట్ర సమితి, భాజపా నేతలపై ఆరోపణలు. ఎక్స్ వేదికగా ధర్నాకు మద్దతు పలికిన ఖర్గే, రాహుల్, ప్రియాంక. హాజరై సంఘీభావం తెలిపిన ఇండియా కూటమి ఎంపీలు. పాల్గొన్న రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. సో మొత్తం మేము చూసుకుంటే మోదీ మేం గుజరాత్ నుంచి గుంట భూమి కూడా అడగలేదు. మా గడ్డ మీద మా బలహీన వర్గాల సోదరులకు 42% రిజర్వేషన్లు ఇచ్చుకుంటామంటే గుజరాత్ వాళ్లకు కడుపు మంట ఎందుకు అని రేవంత్ రెడ్డి ప్రధాని మోడీని ప్రశ్నించారు. విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై అసెంబ్లీలో చేసిన బిల్లులు, ఆర్డినెన్స్కు రాష్ట్రపతి వెంటనే ఆమోదం తెలపాలన్న డిమాండ్తో కాంగ్రెస్ అయితే ఢిల్లీలో ఈ విధంగా ధర్నా చేస్తుంది. తెలంగాణలో 4 కోట్ల ప్రజల అభిష్టం మేరకు శాసనసభలో ఆమోదించి బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని ముక్త కంఠంతో విజ్ఞప్తి చేశాం. మా ఆలోచనలు, మా బిల్లును తొంగలో తొక్కే అధికారం మీకు ఎవరిచ్చారు? 42% రిజర్వేషన్ల బిల్లుకు ఆమోదించడం, లేదంటే ప్రధానమంత్రి గద్దె నుంచి దిగిపోవడం అనేది ముఖ్యమంత్రి అయితే చెప్పారనమాట. ప్రధాని మోడీని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. లేదంటే దీనికోసం ఇక తాము ఢిల్లీకి రాబోమని, మోదీ ఢిల్లీకి వచ్చినప్పుడు అక్కడే, అంటే గల్లీకి వచ్చినప్పుడు అక్కడే నిలదీస్తామని హెచ్చరించారు. తెలంగాణ శక్తి, ప్రజల పోరాట స్ఫూర్తిని తక్కువ అంచనా వేయొద్దని సూచించారు. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ప్రధానిపై నిప్పులు చెరిగారనమాట మనకి రేవంత్ రెడ్డి గారు. ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్లకు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఆర్డినెన్స్ అంటే ఏదైతే రాష్ట్రపతి గారు అయితే ఆమోదం తెలపాలని చెప్పేసి, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.